హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మేము వేములవాడ రాజన్న దర్శనానికి వెళ్ళాము. సో అక్కడ గుడి లోపలైతే మొబైల్ అలో లేదు కాబట్టి కొంచెం తక్కువగానే షూట్ చేశాను. అదే మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. హైదరాబాద్ నుంచి వేములవాడకైతే వన్ సిక్స్టీ కిలోమీటర్స్. మేమైతే మా కార్లోనే వెళ్ళామండి. సడన్గా నైట్ కనుక్కొని మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. కార్తీక మాసం అయిపోయింది కదా, సో కొంచెం రష్ తక్కువగానే ఉంటుంది అన్నట్లు ఎక్స్పెక్ట్ చేశాము. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే కానీ తెలియలేదు, చాలా ఫుల్గా ఉన్నారు రష్. ఇదే అండి ఆర్చ్ ఎంట్రన్స్ లాగా అన్నమాట. ఈ ఆర్చ్లోంచి లోపలికి వెళ్ళాలి. సో మనకి ఇక్కడ ఇది మెయిన్ టెంపుల్ ఆర్చ్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే పార్కింగ్కి వెళ్ళాలంటే ఇలాంటి రోడ్లో వెళ్ళాలి. కార్స్ అయితే ఇలా వెళ్ళాలని గూగుల్ మ్యాప్ చూపిస్తోంది. అండ్ అక్కడ లోకల్స్ని అడిగితే వాళ్ళు కూడా ఇలానే వెళ్ళాలని చెప్పారు. రోడ్ అయితే అస్సలు బాగోలేదు, కానీ పార్కింగ్ అయితే చాలా స్పేషియస్గా చాలా ఫ్రీగా ఉంది. చాలా కార్స్ అయితే మనం పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ ఫీ అయితే ఏమీ లేదు. ఇది గుడి దగ్గరగానే ఉంది ఈ పార్కింగ్. కార్ పార్క్ చేసి మనం కోనేరు గుండా లోపలికి, గుడి లోపలికి మనం ఎంటర్ అయిపోవచ్చు. ఇక్కడ ధర్మగుండం అని ఉంది కదా, పార్కింగ్ నుంచి మనం టెంపుల్లోకి కొంచెం షార్ట్కట్లో ఎంటర్ అవ్వాలంటే ఇక్కడ ధర్మగుండంలోకి ఎంటర్ అయ్యి ఈ స్టెప్స్ మనం కావాలంటే కాళ్ళు చేతులు అన్నీ స్టెప్స్ దిగి వాష్ చేసుకొని తరువాత మనం టువర్డ్స్ స్ట్రైట్ వెళ్ళామంటే మనకి గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురం నుంచి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ టెంపుల్ కనిపిస్తుంది. ఆ రష్ చూడగానే మాకు అర్థమైపోయింది చాలా టైం పడుతుంది అనేసి. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా ఓవర్ బ్రిడ్జ్, అది ఫ్రీ లైన్ క్యూ అన్నారు. సో ఫ్రీ లైన్ అయితే మనకి వర్కౌట్ అవ్వదు అనేసి మేమైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళాము. హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా అంత ఈజీగా అవ్వలేదు. మాకు మోర్ దాన్ వన్ అవర్ పట్టింది దర్శనం అవ్వడానికి. ఫుల్ రష్గా ఉన్నారండి. Proper maintenance and proper security వాళ్ళు కూడా లేరు. మనం ఏదైనా హెల్ప్ కోసం అడిగినా వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వడం లేదు. సో టోకెన్ తీసుకొని మనకి క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూ లైన్లోనే మేము చాలాసేపు వెయిట్ చేసాము. ఇదే అండి హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్. ఇందులోంచి మనం కనిపిస్తున్న గోపురం లోపలికి వెళ్ళాలి దర్శనానికి.
అండ్ లోపలికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే ఫ్రీ లైన్ క్యూలోకి మార్నింగ్ వచ్చారట దర్శనానికి. మేమైతే ఈవినింగ్ ఒక ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము. అప్పటికి కూడా వాళ్ళకైతే దర్శనం అవ్వలేదు. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఫైనలీ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. శివాలయంలో శివుడు చాలా బాగున్నాడు. శివుణ్ణి దర్శించుకోగానే పక్కనే పార్వతీ అమ్మవారు అసలు చూడగానే చాలా చక్కగా అలంకరించారండి. అంత దర్శనం అయ్యాక మనసు చాలా రిలాక్స్గా అనిపించింది. ఎక్కడా చూడండి, ఇక్కడైతే ఒకటి చూసామండి. ఇక్కడ స్పెషల్గా కోడె ప్రదక్షిణ అనేసి ఒకటి ఉంది. అదేంటో మాకు స్టార్టింగ్ అర్థం కాలేదు. టెంపుల్లోకి దర్శనానికి వెళ్ళినప్పుడు చాలామంది ఎద్దులని ఒక దారంతో పట్టుకొని ఆ ఎద్దుతో పాటు గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తున్నారు. ఈ కోడ ప్రదక్షిణకి కూడా సపరేట్గా మనం టికెట్ తీసుకోవాలట. సో ఆ టికెట్ తీసుకొని వీళ్ళకి చూపించగానే మనకి ఒక ఎద్దునిస్తారు. ఒక దారంని కట్టి ఆ దారంతో పాటు మనం ఆ ఎద్దుతో ప్రదక్షిణ చేయాలి. నందీశ్వరుడే ఆ గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తున్నట్లు అనిపించింది. ఒక ప్రదక్షిణ అయిపోగానే మనం ఆ ఎద్దుని అక్కడ విడిచిపెట్టాలి. అక్కడ ఎద్దుకి ఏదైనా మనం ఆహారం తెచ్చుంటే ఫ్రూట్స్ కానీ బెల్లం కానీ అది పెడితే అది తింటున్నాయి. అంతే అండి, దర్శనమై మళ్ళీ మేము పార్కింగ్కి వచ్చేసాం.